ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపడం చేతగానటువంటి అమెరికాకి లేదా పశ్చిమ దేశాలకి ఏం చేయాలో అర్థం కాక ఇప్పుడు రష్యాని ఆర్థికంగా దెబ్బతీయడమే కాకుండా రష్యా దగ్గర కొంటున్నటువంటి దేశాలపై కూడా సుంకాలు విధిస్తామని చెప్తున్నారు. అంటే వాళ్ళకి యుద్ధం ఆపడం చేత కావడం లేదు. నువ్వు శాంతి బహుమతి కావాలని అంటావు, ఎవరు? అమెరికా అధ్యక్షుడు. అయినా సరే యుద్ధాన్ని ఆపలేకపోతున్నావు. ఇప్పుడు భారతదేశం రష్యా దగ్గర చమురు కొంటే నొప్పేంటి? అక్కడ భారతదేశానికి చాలా తక్కువకు వస్తుంది అక్కడ. కాబట్టి ఎక్కడ తక్కువకు వస్తే అక్కడ భారతదేశం కొంటుంది. భారతదేశానికి 10 రూపాయలు మిగలాలి. దేశ ఆర్థిక పరిస్థితి మెరుగవ్వాలంటే మాకు ఎక్కడ తక్కువ ఉంటే అక్కడే కొంటాం. సేమ్ వస్తువు ఎక్కడ తక్కువ వస్తుందో అక్కడే కొంటారు ఎవరైనా సరే. భారత్కి పైగా రష్యా స్నేహితుడు, ఎన్నోసార్లు ఆదుకున్నటువంటి దేశం. ఇలాంటి పరిస్థితుల్లో రష్యాని ఆర్థికంగా దెబ్బతీయాలంటే భారత్ని చైనాని బెదిరించాలి. అది ఎలా బెదిరించాలి? సుంకాల పేరుతో బెదిరించాలి. అలా కూడా బెదరకపోతే ఇప్పుడు యూయు సమాఖ్యం వచ్చేసి మేము ఫ్లాగ్ రిజిస్ట్రీని పెడతామని ఇప్పుడు భారత్ని బెదిరిస్తుంది ఈ యూయు సమాఖ్య. దాన్ని మన భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ చాలా ధీటుగా ఎదిరించడమే కాకుండా ఆగ్రహం వ్యక్తం చేసింది. ఏకపక్ష నిర్ణయాలు, ద్వంద్వ ప్రమాణాలు పాటించడం మంచిది కాదు, ఇది ఎప్పటికైనా మీకే చెడుని తీసుకొస్తుందంటూ ఇప్పుడు యూఈనైతే మన భారత్ గట్టిగానే కడిగి పారేసింది. అసలు ఏంటంటే ఇప్పుడు బ్యారెల్ ధర $100 ఉండేది మొన్నటి వరకు. ఇప్పుడేమొచ్చేసి రష్యాని ఇబ్బంది పాలు చేయడానికో లేకపోతే ఆర్థికంగా దెబ్బతీయడానికో తెలియదు, కానీ ఇప్పుడు ఈయూ సమాఖ్య అనేది ఇప్పుడు బ్యారెల్ ధర 80 కాదు $60 నియమించడం జరిగింది. అంటే ఇప్పుడు రష్యా ఎక్కడ ఎవరెవరికైతే తన యొక్క చమురు నమ్ముతుందో $60 అమ్మాలి బ్యారెల్. బ్యారెల్ అంటే దాదాపు 120 లీటర్లు. ఈ 120 లీటర్ల ముడి చమురుని కేవలం $60 ఇవ్వాలి. ఇప్పుడు భారతదేశం రష్యా దగ్గర దాదాపు 40% కొంటుంది. 40% చమురు ఇక్కడే కొంటుంది. ఎందుకు? చాలా తక్కువకు వస్తుంది. భారత్ మీద ఎందరు ఎన్ని ఆంక్షలు విధించినా, ఎందరు ఎన్ని భయాలకు గురి చేసినా, భయపెట్టినా భారత్ అయితే తన యొక్క వైఖరిని అయితే మార్చుకోవడం లేదు. రష్యా దగ్గరే మేము కొంటాం. ఎందుకంటే నిన్న కూడా నాటోకు సంబంధించినటువంటి చీఫ్ ఆ రొట్టిగాడు కొంచెం భయపెడితే వెంటనే మనం కూడా గట్టిగా ధీటైన సమాధానం ఇచ్చాం, లక్ష్య పెట్టలేదు. సో ఇప్పుడు కూడా అంతే. మళ్ళీ ట్రంప్ కూడా బ్రిక్స్ దేశాలని చాలా చిన్న చూపు చూసి మాట్లాడాడు, చాలా అంటే చాలా హీనంగా మాట్లాడాడు. అది ఒక చిన్న సమావేశం లేదా చిన్న కూటమి, అది కూడా మమ్మల్ని బెదిరిస్తుందా అంటే ఎందుకు పనికిరాని కూటమి అన్న విధంగా బ్రిక్స్ గురించి కూడా మాట్లాడాడు. ఇలాంటి మనస్తత్వం కలిగినటువంటి వారు ఈ పశ్చిమ దేశాల నేతలు.